అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో రాష్ట్ర గిరిజన సహకార సంస్థ చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉత్తరాంధ్ర అభివృద్ధి శూన్యమని, కనీసం అభివృద్ధికి నిధులు కేటాయించలేని దుస్థితిలో జగన్ ప్రభుత్వం ఉండేదని వైసీపీపై మాజీ మంత్రి అరకు పార్లమెంట్ అధ్యక్షులు శ్రావణ్ కుమార్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కేవలం భూములు దోచుకోవడం, దొంగలు ఊర్లు పంచుకున్నట్లుగా దోచుకునే పనిలో వైసీపీ ప్రభుత్వం ఉండేదని, ఇష్టారాజ్య పరిపాలన చేసేవారు కనీసం ఆ రోజు ఎమ్మెల్యేగా కూడా మంత్రులకు గౌరవం ఇవ్వలేని పరిస్థితిలో గత జగన్ ప్రభుత్వం ఉండేదని, ఉత్తరాంధ్ర అభివృద్ధి చేయడంలో పూర్తిగా గత ప్రభుత్వం విఫలమైందని, కనీసం రాష్ట్రంలో ఒక్కరికంటే ఒకరికి ఇల్లు ఇవ్వలేని దుస్థితిలో జగన్ ప్రభుత్వం ఉండేదని, ఒకరికి కూడా ఒక పెన్షన్ కానీ రేషన్ కార్డు కానీ ఇవ్వలేని దుస్థితి గత వైసీపీ ప్రభుత్వంలో అందరూ చూశామని, అందుకే ప్రజాప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారని, ప్రజలు మెచ్చిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమంతో పాటు నిధులు కేటాయించి అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారని, వైసీపీ గత పాలనలో కార్మికులందరూ రోడ్డు మీద పడ్డారని, నిరుద్యోగుల కనీసం ఉద్యోగం ఇచ్చిన పరిస్థితి లేదని, త్వరలో కూటమి ప్రభుత్వంలో డిఎస్సీ ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి బాకూరు వెంకటరమణరాజు, దారేల సర్పంచ్, టీడీపీ డివిజన్ నాయకులు పాంగి పాండురంగస్వామి, ఎంపీటీసీ కొమ్మ రమ, మహిళా నాయకులు మహేశ్వరి, అండిబా సర్పంచ్ తామర్ల సత్యనారాయణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ త్రినాథ్ పాల్గొన్నారు.
నాయకులు కానీ కార్యకర్తలు కానీ అన్ని వర్గాల ప్రజలు వద్దన్నప్పటికీ కూడా మాకు అభివృద్ధి సరిపోతుంది, మాకు చదువుకున్న పిల్లలకి మాకు ఉద్యోగాలు చాలు, మా ప్రాంతం అభివృద్ధి అయితే చాలు అని ఒక నినాదంతో వెళ్ళినప్పటికీ కూడా ఏదో ఒక మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేశాడు. దాని ద్వారా ప్రజలందరూ కూడా మనం చూసాం 2019 ఎలక్షన్లో అక్కడ ఎవరు కూడా ఆయన ఒక నిర్ణయాన్ని హర్షి 1924 ఎలక్షన్లో ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును మనం చూసాం. ఏదైతే భూములు కుంభకోణం అయితే ఏవైతే ఉందో, లేకపోతే మనం చూసుకుంటే ఋషికొండని బోడిగుండు చేసి అది ఒక హెరిటేజ్ సైట్ ఉన్నటువంటి ఋషికొండను కూడా ఈరోజు పాడు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా లూలు గ్రూప్ లాంటి ఒక పెద్ద కంపెనీ వస్తే చాలా ఉద్యోగాలు వస్తాయి ఈరోజు. ఆ ఉద్యోగాలన్నింటినీ కూడా లూలు గ్రూప్ని ప్రాలదోరి భయపెట్టి ప్రాలదోరి వాటాలు కావాలని చెప్పి భయపెట్టి ఈరోజు ఎవరికి ఉద్యోగం కూడా రానటువంటి పరిస్థితిలో విశాఖపట్నాన్ని కూడా ఈరోజు వెనకపడడానికి ఒక కారణం. అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ వస్తుంది. రాగానే రాగానే వస్తూనే మన భోగాపురం, ఉత్తరాంధ్రకు చెందినటువంటి భోగాపురం ఏదైతే ఉందో భోగాపురాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి భోగాపురం ఎయిర్పోర్ట్ని దాన్ని పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. దానికి కావలసిన వనరులు కేటాయిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా మోడీ గారు కూడా దాన్ని పూర్తి స్థాయిలో సహకారం చేస్తున్నారు. అంతేకాకుండా మళ్ళీ లూలు గ్రూప్ని ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాం. దీంట్లో భాగంగా లోకేష్ బాబు గారు కూడా విపరీతంగా ఎక్కడికి వెళ్ళినా సరే మొన్న అమెరికా టూర్లో కానీ లేకపోతే -20 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నటువంటి ఏదైతే దావోస్లో కానీ ఏ కంపెనీలకు వెళ్ళినా సరే మాకు ఉత్తరాంధ్రకి కంపెనీలు తీసుకురావాలి అండ్ IT కంపెనీలు తీసుకురావాలి ముఖ్యంగా. తద్వారా అక్కడ చదువుకుంటున్నట్టు పిల్లలకి కానీ లేకపోతే బయట నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఉద్యోగ కల్పన ఒక ప్రముఖంగా తీసుకెళ్ళేటువంటి సుమారుగా 15,000 16,000 ఉద్యోగాలు అవకాశం ఉన్నటువంటి టీసీఎస్ కంపెనీని తీసుకొచ్చారు ఈరోజు. తీసుకొచ్చి అన్ని విధాలుగా గతంలో మనం చూస్తున్నట్టయితే ఏదైతే హెచ్డిఎఫ్సి కానీ లేకపోతే ఇలాంటి సాఫ్ట్వేర్ కంపెనీ టీసీఎస్ కానీ ఇలాంటి కంపెనీస్ అన్నిటి కూడా జగన్ పరిపాలనలో చూసి భయపడి పారిపోయాయి. ఎంత నష్టం కలిగింది మన రాష్ట్రానికి, ముఖ్యంగా వెనుకబడినటువంటి మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి అని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే ఇప్పుడు మనం చూసాం ఫార్మస్యూటికల్స్ కంపెనీ ఏదైతే అనకాపల్లి దగ్గర ఉన్న ఫార్మస్యూటికల్ కంపెనీ అయితేనేమి, లేకపోతే మిట్టల్ స్టీల్ ప్లాంట్ కానీ లోకేష్ బాబు గారి దయ వల్ల ఈరోజు అవన్నీ కూడా ముందుకొచ్చి అక్కడ పెట్టుబడులు పెట్టి ఉద్యోగాలు ఇవ్వడానికి ఆ కంపెనీలు కూడా ముందుకు రావడం కూడా చాలా చాలా సంతోషంగా అనుకుంటున్నాం. అంతేకాకుండా ఉత్తరాంధ్రకు చెందినటువంటి గిరిజన ప్రాంతంలో అభివృద్ధి వైపు చూస్తే గత ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం వల్ల కనీసం ఎక్కడ రోడ్లు కూడా వేయలేనటువంటి పరిస్థితి, పేదవాడికి ఇల్లు వెళ్ళలేనటువంటి పరిస్థితి, ప్రాంతం అంతా కూడా వెనకబడినటువంటి పరిస్థితిలోకి నెట్టివేయబడింది. వస్తున్న ఇంకా సంవత్సర కాలం కూడా పూర్తి కాలేదు కూటమి ప్రభుత్వం వచ్చి. ఈ సంవత్సర కాలంలోనే పిఎం జన్మన్లో విపరీతంగా పేదలందరికీ కూడా ఇల్లులు ఇచ్చేటువంటి కార్యక్రమం.